Hi friends, welcome to B S K education channel. Friends, ఈరోజు మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్తో ముందుకు వచ్చాం. ఈరోజు వీడియోలో దాదాపు మూడు ఇంపార్టెంట్ అప్డేట్ల గురించి డిస్కస్ చేయబోతున్నాం. మొదటగా చూసినట్లయితే పదిహేను రోజుల్లో ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి తుది జాబితాను వెల్లడించనున్నట్లు టీఎస్పీఎస్సీ వర్గాలు సన్నాహాలు చేస్తున్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తుది ఫలితాల విడుదలకు టీఎస్పీఎస్సీ సన్నాహాలు చేస్తుంది. పదిహేను రోజుల్లో జాబితా విడుదల చేసి నెల రోజుల్లో నియామక పత్రాలు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. భర్తీ ప్రక్రియలో జాప్యంపై సిఎస్ జోషి దృష్టికి అటవీ శాఖ అధికారులు తీసుకెళ్లారు. దీంతో ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించినట్లు తెలిసింది. రెండు వేల పదిహేడు ఆగస్టులో పద్దెనిమిది వందల యాభై ఎఫ్బీఓ పోస్టుల భర్తీకి కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. రాత పరీక్షలు నిర్వహించి రెండు వేల పద్దెనిమిది జూన్లో ఫలితాలు విడుదల చేసింది. జూలైలో ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించారు. అర్హత గల వారికి ఆగస్టులో ధృవపత్రాల పరిశీలన పూర్తి చేశారు. అప్పటి నుంచి తుది జాబితా విడుదల చేయలేదు. సో ఫ్రెండ్స్, ఎఫ్బిఓ సంబంధించి ఫైనల్ తుది జాబితా అనేది పదిహేను రోజులు విడుదల కానున్నట్లు టీఎస్పీఎస్సీ వర్గాలు తెలియజేశాయి. మరియు నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే జనవరి ఇరవై తొమ్మిది నుంచి పీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొదలవనుంది. గురుకులాల రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించిన post graduate teacher P G T Telugu విభాగంలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల అనగా జనవరి ఇరవై తొమ్మిది నుంచి చేయనున్నట్లు board chairman doctor R S Praveen Kumar శనివారం చెప్పారు. వెరిఫికేషన్ కేంద్రం అభ్యర్థుల వివరాలు బోర్డు వెబ్సైట్లో ఉంచడంతో పాటు ఎంపికైన వారి మొబైల్ నెంబర్లకు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం ఇస్తామని ఆయన వెల్లడించారు. నెక్స్ట్ చూసినట్లయితే ఘంటా చక్రపాణి గారు అనగా టీఎస్పీఎస్సీ చైర్మన్ ఘంటా చక్రపాణి గారు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే గ్రూప్ వన్, గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీ చేస్తామని టీఎస్పీఎస్సీ చైర్మన్ ఘంటా చక్రపాణి గారు అన్నారు. శనివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా టీఎస్పీఎస్సీ కార్యాలయంలో జెండా ఎగరవేసిన ఆయన ప్రభుత్వం అనుమతించిన ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాల నియామకాలను అన్ని పరీక్షలు నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు ఇరవై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించామన్నారు. మరో పద్దెనిమిది వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగంగా కొనసాగిస్తున్నామని చెప్పారు. సో ఫ్రెండ్స్, తెలంగాణలో టీఎస్పీఎస్సీ తరపు నుంచి గ్రూప్ వన్, గ్రూప్ త్రీ ఉద్యోగాలు మరో వన్ ఆర్ టూ మంత్స్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి అసలు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయనేది నెక్స్ట్ మన బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్లో పోస్ట్ చేయబడుతుంది. గ్రూప్ వన్ మరియు గ్రూప్ త్రీలో ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా మరియు డిపార్ట్మెంట్ వైజ్గా వివరాలను ఒక వీడియో రూపంలో పోస్ట్ చేయబడుతుంది. ఎవరైతే అభ్యర్థులు గ్రూప్ వన్ మరియు గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్నారో వారు ఆ వీడియోని ఫాలో అవడం ద్వారా వారు ఏ డిపార్ట్మెంట్కు అప్లై చేసుకోవాలనుకున్నారో ఒక క్లారిటీ ఉంటుంది. కంపల్సరీ నెక్స్ట్ టూ మంత్స్లో ఈ రెండు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కావున ఎవరైతే అభ్యర్థులు ఈ గ్రూప్ వన్ మరియు గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఇప్పటి నుంచి ప్లానింగ్ చేసుకోవడం ద్వారా మంచి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, అక్కడ రిప్లై అవ్వబడుతుంది. మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.